Hey Bigg Boss fans, shocking twist! Demon Pavan మరియు రీతూ చౌదరి మధ్య రొమాంటిక్ టాక్ హౌస్ను లవర్స్ పార్క్గా మార్చేసింది. మీకు తెలుసా? ఈ ఎపిసోడ్లో వాళ్ళ మధ్య ఐ కాంటాక్ట్, క్లోజ్గా మాట్లాడటం, ఎమోషనల్ డైలాగ్స్. ఇది బిగ్ బాస్ కాదు, ప్రేమికుల సీన్ లాంటిది. మీకు ఈ డ్రామా ఎలా అనిపిస్తుంది? రీతూ చౌదరి డిషెస్ క్లీన్ చేస్తుంటే డీమాన్ పవన్ క్లోజ్గా వచ్చి "ఎందుకు నాతో మాట్లాడట్లేదు?" అని అడిగాడు. ఆమె షైలీ స్మైల్ ఇచ్చింది. మీకు ఈ ట్విస్ట్ షాకింగ్గా ఉందా? ఇప్పుడు మీకు ప్రశ్న. డీమాన్ పవన్ బ్లూ షర్ట్ రితు కోసమే వేసుకున్నాడని చెప్పాడు. మీకు వాళ్ళ మధ్య రొమాన్స్ రియల్గా అనిపిస్తుందా లేక గేమ్గా? మీ అభిప్రాయాలు కామెంట్లో షేర్ చేయండి. ఇది మిస్ అయితే ఎలా? డీమాన్ పవన్ "నువ్వు నా ఫ్రెండ్ కదా, నా మీద లవ్ లేదా?" అని అడిగి, రితు "గేమ్ ఓవర్ అయిందా?" అని రిప్లై ఇచ్చింది. ఈ సస్పెన్స్ మీకు ఫోమో క్రియేట్ చేస్తుంది. హౌస్లో ఇంకా ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే మిస్ చేయకండి. ఫాలో చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తదుపరి అప్డేట్లో మరిన్ని షాకింగ్ డ్రామాలు వస్తాయి. Stay tuned.